అందరికీ నమస్కారం. ఇప్పుడు యజ్ఞోపవీతం ఉడికే బాక్స్ ఎలా పనిచేస్తుందో చూపిస్తాను చూడండి. ఇగో ఇలా ఉంటుంది యజ్ఞోపవీతం ఉడికిన బాక్స్. దాంట్లో నేను ఆల్రెడీ కొంత పత్తి పక్కకు పెట్టినాను. అలాగే ఈ పత్తిని బాగు చేసింది ఇగో ఇలా పక్కకు పెట్టినాను. అంటే ఇదంతా గింజలు అవి తీసేసిన పత్తి. గింజలు అవి తీసి ఇలా చేసుకోవాలి. పవర్ బ్యాంక్కి ఇలా కనెక్ట్ చేసుకుని దీనిలో పెట్టుంటే
పాలు పాలు పాలు.
ఇలా ఒక పవర్ బ్యాంక్కి ఈ యూఎస్బిని కనెక్ట్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ ఒక షాఫ్ట్ ఉంటుంది. దానికి యూజ్ అండ్ త్రో పెన్ని అలంకరించి, అంటే యూజ్ అండ్ త్రో పెన్ను కొద్దిగా లూజ్గా ఉంటుంది కాబట్టి దానికి ఏం చేస్తామంటే కొద్దిగా దూదిని మలిపి దాన్ని ఆ use and throw pen యొక్క కింద చూసారా ఈ హోల్లోకి పెట్టి దీన్ని అదిగో దానికి అలా పెట్టినట్లయితే టైట్గా పట్టుకుంటుంది.
ఇప్పుడు ఇదిగో ఇలాగా ఒక యూజ్ అండ్ త్రో పెన్ కొంత చేసింది ఆల్రెడీ దీనికి ఇది దీని నుంచే చేస్తున్నాను use and throw pen ఇదిగో ఇలా ఉంటుంది. దీన్ని దీనికి ఈ షాఫ్ట్ ఇలా పెట్టుకోవాలి. అంటే లూజ్గా ఉంది కాబట్టి ఏం చేయాలంటే కొద్దిగా టైట్నెస్ కోసం చిన్న దూదిని
ఇప్పుడు మనం స్విచ్ వేస్తే అది తిరుగుతూ ఉంటుంది. ఆ తిరిగేదాన్ని ఆధారంగా చేసుకుని ఈ గింజలు తీయబడిన పత్తితోటి చేయాలి.
ఇదిగో చిన్న దూదిని ఇలా మలిపి దీంట్లో పెట్టేస్తే టైట్గా పడుతుంది.
చూడండి, ఇది ఇలా పెట్టేసానా, దీన్ని పెట్టేశాను. ముందే పత్తిని గింజలు అవి తీసేసి, గింజలు తుక్కులు లాంటివి తీసేసి సిద్ధం చేసుకోవాలి.
ఇలా
ఇదిగో ఇలాగా ఈ సిద్ధం చేసుకున్న ఈ పత్తిని చేత్తో పట్టుకుని, నేను ఇప్పటికే ఆల్రెడీ దీని మీద కొంత దారం చేసి ఉన్నాను కాబట్టి ఆ చేసుకున్న దానికే కలుపు చేస్తున్నాను.
చేసిన దారం అన్నది దీన్ని కొద్దిగా పురి చేసి ఇప్పుడు మనం బాగు చేసుకున్న పత్తిని ఇలా పట్టుకుని ఇంత పత్తి కొద్దిగా
లేకపోతే కొత్తగా ఎలా చేయాలనేది వేరే వీడియోలో చూపిస్తాను. ఇదిగో ఈ దారాన్ని దీన్ని అలా కలిపి దానికి ఇప్పుడు ఇక్కడ స్విచ్ వేస్తే అది తిరుగుతుంది.
చేస్తే తిరిగి
అదిగో చూసారా, ఇది 12 వోల్ట్స్ మోటార్ కాబట్టి అప్పుడప్పుడు అవసరమైతే ఒకసారి చేత్తో కొద్దిగా తిప్పాల్సి వస్తుంది. తిప్పితే తిరుగుతూ ఉంటుంది. ఆ తిరుగుతున్నప్పుడు కొంతసేపు ఇలా పట్టుకుని అప్పుడు ఒకసారి దీన్ని ఇలా పట్టుకుని అక్కడ అదిగో అలా పత్తిని వదులుకోవాలి.
ఇలా కొంత వదలడం, ఇలా పట్టుకుని కొద్దిగా దారం తీయడం, మళ్ళీ వదలడం, ఇది పట్టుకుని
వదులుకుంటే దారం తయారవుతుంది. తయారయ్యాక దాన్ని అక్కడ పట్టుకుని ఒకసారి కొద్దిగా పురి పెట్టుకోవాలి.
మళ్ళీ ఇక్కడ పట్టుకోవడం,
అలా పట్టుకుని దారాన్ని ఇక్కడ కొద్దిగా వదిలితే పురి పెడుతుంది.
అయిన తర్వాత దీన్ని ఇలా పట్టుకుని కొద్దిగా ఇలా అంటే మళ్ళీ
అప్పుడు దీన్ని పట్టుకుని కింద కండిని ఇగో కొద్దిగా ఇలా వేలు అడ్డు పెట్టి ఇలా తిప్పితే అదే తీసి చుట్టుకుపోతుంది. మళ్ళీ ఇంకోసారి చూడండి, అదే కొద్దిగా ఇలా ఉండలాంటివి వస్తే కొద్దిగా లూజ్ చేసి ఆ పురి తీసేయాలి.
ఇలా ఉండలా ఉంటే కొద్దిగా దీన్ని లూజ్ చేసి
పురి తీసి దాన్ని మళ్ళీ సెట్ చేసుకోవాలి. అగో చూడండి, ఇక్కడ వదలడం, తిరుగుతుంది.
అలా పురి వదలడం, వదిలిన తర్వాత ఇది పట్టుకోవడం, కొద్దిగా దీన్ని ఇలా తీసి మళ్ళీ ఇది వదలడం, ఇది పట్టుకోవడం, ఇది వదిలి
తిరిగిన తర్వాత ఇది పట్టుకుని అప్పుడు దాంట్లో దారాన్ని వదులుకోవాలి. దారాన్ని వదులుకుని అయిన తర్వాత దాన్ని అక్కడ పట్టుకుని దీన్ని వదిలేమా చూసారండి, ఇలా వదిలేము. వదిలిన తర్వాత అక్కడ పట్టుకుని కొంతసేపు ఒక 10 సెకండ్ల పాటు పురి పెట్టాలి.
దీన్ని ఇలా పట్టుకుని అలా పురి పడిన తర్వాత మళ్ళీ కొద్దిగా వేలు ఇలా పెట్టి ఇలా అంటే ఇది
పురి పెట్టిన తర్వాత ఇగో ఈ వేలుతో ఇలా మలిపి ఇలా అంటే అదే చుట్టుకుపోతుంది. మళ్ళీ చూడండి, ఇక్కడ కుడి చేతిని వదిలాను, పురి వచ్చింది.
ఇది వదలడం, పురి వచ్చింది, ఇది పట్టుకుని దీన్ని ఇలా మళ్ళీ పురి,
ఇక్కడ పట్టుకున్నాను కుడి చేతిని. అప్పుడు ఎడం చేతిలో ఉన్న పత్తిని కొద్దిగా వదిలాను, కొద్దిగా దారం లాక్కుంది. మళ్ళీ అంటే ఇది తిప్పుతూ అది వదలడం వల్ల ఏమవుతుందంటే అది మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది ఒక్కోసారి.
ఈ పురిని ఈ పురితో అలా వస్తుంది. కొద్దిగా అలవాటు పడితే వేగంగా
అందుకని ఇక్కడ కొంత పురి పెట్టడం, ఆ తర్వాత దారాన్ని వదలడం, అలా అనమాట.
ఒక్కోసారి తక్కువ అవుతుంటాయి మోటార్, 12 వోల్ట్స్ మోటార్ కాబట్టి ఒక్కోసారి జస్ట్ మళ్ళీ
ఇలా పట్టేసుకోవడం. చిట్ట చివరిగా ఆ చివరిని అక్కడ పట్టుకుని కొద్దిగా పురి పెట్టుకోవాలి.
పురి పడిన తర్వాత అలా వేలు పెట్టి
ఒక 5-6 సెకండ్లు పురి పెట్టుకుని మళ్ళీ ఇలా చుట్టేసుకోవడం, ఇలా అనమాట. చాలా సులువుగా అయిపోతుంది. ఇలా దారం తయారు చేసుకోవాలి. చూడండి, పట్టుకున్నాను, వదిలేను. వదిలినప్పుడు తిరిగింది. తిరిగిన తర్వాత దీన్ని పట్టేసుకుని, కండిని పట్టేసుకుని, అంటే తిరుగుతున్న దాన్ని పట్టేసుకుని పత్తి వదులుకున్నాను అనమాట.
దానికి అలవాటు పడిపోతే తిరుగుతున్న కూడా ఇలా దారం తీసుకోవాలి.
పత్తి వదులుకుని దారం తయారైంది. అప్పుడు ఇది మళ్ళీ ఇది వదులుతున్నాను అలా అనమాట. చాలా సులువు. ఇది చెప్పినప్పుడు ఎలా ఉన్నా 1-4 సార్లు ప్రయత్నం చేసినట్లయితే ఇది అలవాటు పడుతుంది.
ఇలా కొంత దీన్ని ఇలా పట్టుకుని
అలవాటు పడ్డాక ఇది చాలా సులువైన ప్రక్రియ అవుతుంది. అలవాటు పడేంత వరకు ఇది ఏదో కష్టంగా అనిపిస్తుంది, కానీ ఒక్కసారి అలవాటు పడితే చాలా సులువుగా ఉంటుంది. పవర్ బ్యాంక్ ఒకసారి ఛార్జింగ్ చేసుకుంటే ఇంచుమించు 2-3 రోజుల పాటు పనిచేస్తుంది.
ఎంతో సులువు. పవర్ బ్యాంక్ మీద పనిచేస్తుంది.
లేదంటే దీన్ని డైరెక్ట్గా అడాప్టర్ కూడా పెట్టుకోవచ్చు.
పవర్ మీద పెట్టుకోవచ్చు, పవర్ బ్యాంక్ మీద పెట్టుకోవచ్చు.
ఇది యూఎస్బిఏ కాబట్టి దీన్ని డైరెక్ట్గా మనం ఎక్స్టెన్షన్ బాక్స్ ఏదైనా పెట్టుకున్నా అక్కడ డైరెక్ట్గా ప్లగ్లో పెట్టుకుంటే వర్క్ చేసుకోవచ్చు.
ఎలా పెట్టుకుంటే పవర్ మీద పెట్టుకోవచ్చు, లేకపోతే పవర్ బ్యాంక్ ఇది రావాల్సిన సందర్భంలో మాత్రం సొంతంగా ఉడికిన దారం ఎలా వచ్చేస్తుంది
అలా అయితే ఎంతసేపు అయినా వర్క్ చేసుకోవచ్చు. నేను ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు, బస్సులో ప్రయాణం చేసేటప్పుడు కూడా ఇది వాడుతూ ఉంటాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా దారాన్ని సొంతంగా ఉడికేసుకుని ఆ తర్వాత ఆ దారం నుంచి యజ్ఞోపేతం తయారు చేసుకోవడం వేరే వీడియోలో చూపిస్తాను ఎలా చేసుకోవాలన్నది.
నేను కాపుతాను దీన్ని. అందుకని ఏం చేస్తానంటే
కానీ ఎవరి యజ్ఞోపేతం మాత్రం వాళ్ళే తయారు చేసుకోవాలి.
తీసేసి ఇలా పెట్టి ఇది పెట్టి అయిపోయిన దీన్ని మామూలుగా పెట్టేసి పైకి వచ్చేలాగా దీన్ని పెట్టుకోవాలి.
వడుక్కోవడం ఒకవేళ సొంతంగా చేయలేకపోయినా దారం నుంచి వేసుకోవడం మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సొంతంగా చూడండి.
పైకి పెట్టుకుంటే ఏంటంటే మళ్ళీ ఎప్పుడైనా మనం తీసుకోవడానికి తెలుస్తుంది.
ఆపేసేటప్పుడు ఈ విధంగా చేసి దారాన్ని కొద్దిగా పైకి ఉంచుకుని ఇలా పెట్టేసుకుంటే తర్వాత మళ్ళీ తీసినప్పుడు దాన్ని వాడుకోవచ్చు.
అయిపోయాక దీన్ని ఇలా తీసేసి పత్తి ఇక్కడ పెట్టేసుకుని, ఇది బాగు చేయని పత్తి, ఇది బాగు చేసిన పత్తి,
చూడండి, అయిపోయిన తర్వాత ఈ కండి తీసేసి ఈ పత్తిని లోపల పెట్టేసుకుని దీన్ని అలాగే పవర్ బ్యాంక్ని అన్నీ లోపల పెట్టేసి బాక్స్ని మూసేసి భద్రం చేసుకోవచ్చు.
పవర్ బ్యాంక్ కూడా తీసేసి కావాలంటే పవర్ బ్యాంక్ కూడా బాక్స్లో పెట్టేసుకోవచ్చు.
అంటే అత్యంత సులభమైన ప్రక్రియ. ఇలా కండీలు తయారు చేసుకున్నాక ఈ కండి నుంచి తర్వాత యజ్ఞోపేతం ఎలా చేయాలనేది వేరే వీడియోలో చూపిస్తాను.
పెట్టేసుకుని ఇలా పవర్ బ్యాంక్ కూడా పెట్టేస్తాం.
ఓకే.
ఇది దీంట్లో ఉన్న విధానం. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం అందరికీ తెలియవలసింది ఏంటంటే, ఎవరి యజ్ఞోపేతం వాళ్ళే ఉడుక్కోవాలి. వాళ్ళు ఉడుక్కోకపోయినా దారి నుంచి వాళ్ళే వేసుకోవాలి. వాళ్ళు ఈ కొలతను బట్టి యజ్ఞోపేతం అనేది ఉంటుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ఒక కొలతని ఒక బెత్తుగా తీసుకుంటాం. ఇలాంటివి 96 బెత్తులు తీసుకోవాలి. 96 బెత్తులు తీసుకుని దాన్ని మళ్ళీ ఇంకో పొర వేసి ఇంకో 96, మళ్ళీ ఇంకో పొర వేసి అది ఎలాగనేది ఇంకో వీడియోలో చూపిస్తాను. అంటే ఎవరి శరీర కొలతలను బట్టి వారి యజ్ఞోపేతం నిర్ణయించబడుతుంది. అందుకని ఎవరి యజ్ఞోపేతం వాళ్ళే తయారు చేసుకోవాలి, ఇతరులు తెచ్చింది వాడుకోకూడదు. ఎవరి యజ్ఞోపేతం అయినా మనం వాడుకున్నట్లయితే వారి యొక్క మన యొక్క శక్తులు అంటే మన యొక్క మంత్రశక్తులు అవన్నీ కూడా వారికి వెళ్ళిపోతాయి. అందుకే ఇప్పుడు ఎక్కడైనా ఒక దుష్టశక్తి ఏదైనా పడితే వాళ్ళు దారాలతో ఇలా చుట్టి ఆ దారాలని తాయెత్తుగా కడుతూ ఉంటారు. ఈ దారాల్లో బంధించి తాయెత్తును కడతారు. కట్టడం వల్ల ఏమవుతుందంటే ఎవరైతే చేసి ఇచ్చారో దారాలతోటి వాళ్ళ అధీనంలో ఆ వ్యక్తి, ఆ దుష్టశక్తి పూనబడిన ఆ మనిషి ఉంటాడనమాట. అలాగే ఇక్కడ కూడా మన యజ్ఞోపేతం చేసి ఒకళ్ళకి ఇచ్చాము అంటే ఆ మనం ఎవరికైతే ఇచ్చామో వారు చేసే ధార్మిక కార్యాలు, పుణ్యకార్యాలు, మంత్రశక్తులు అన్నీ కూడా అందులో ఉన్న సింహభాగం మనం చేసి ఇచ్చిన వాళ్ళకి వచ్చేస్తుంది. అందుకే ఎవరికి వాళ్ళు సొంతంగా చేసుకోవాలి. అందుకే తండ్రి కొడుకుల మధ్యన, గురు శిష్యుల మధ్యన ఈ సమస్య ఉండదు. ఎందుకంటే వాళ్ళ మధ్యలో శక్తి వినిమయం అనేది జరుగుతూనే ఉంటుంది కాబట్టి అది జరగచ్చు, కాబట్టి అక్కడ సమస్య లేదు. అందుకని ఎవరైనా సరే ఇది చాలా సులువైంది. దీని మీద ఇంకా ఏదైనా సందేహాలు, అనుమానాలు ఉన్నట్లయితే అన్నీ కూడా నన్ను వాట్సాప్ ద్వారా అడగచ్చు. నా వాట్సాప్ నంబర్ 9492050200. స్వస్తి.